హాయ్ అందరికీ, welcome back to my channel Laasri Diaries. మనలో చాలామంది చేపగుడ్లను అయితే తినటానికి ఇష్టపడరు కదా. కొంతమందికి ఆ స్మెల్ అనేది నచ్చదు, కొంతమందికి కర్రీ కూడా ఇష్టపడరు. సో అలాంటి వాళ్ళకి ఈ రెసిపీ అయితే చాలా బాగా హెల్ప్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. ముందుగా చేపగుడ్లని బాగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత తగినంత ఉప్పు, పసుపు, కారం, గరం మసాలా, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, ఇవన్నీ కూడా వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ కప్ శనగపిండి, ఇవన్నీ కూడా క్లీన్ చేసిన చేపగుడ్లలో వేసుకొని వాటికి అదంతా కూడా బాగా పట్టేటట్టు మిక్స్ చేసుకోవాలి. ఉప్పు, కారం, మసాలా అంతా కూడా వాటికి బాగా పట్టాలన్నమాట. అలా ఆ విధంగా మనం మిక్స్ చేసుకోవాలి. సో ఇప్పుడు మనం చేయబోయేదైతే చేపగుడ్లతో వడియాలు. చాలా టేస్టీగా ఉంటుంది రెసిపీ మాత్రం. ఎవరికైనా కర్రీ ఇష్టపడని వాళ్ళు ఉంటే ఈ రెసిపీ ట్రై చేయండి, ఖచ్చితంగా మీరు చాలా ఇష్టంగా తింటారు. సో మిక్స్ చేసుకున్న తర్వాత ప్యాన్ పెట్టుకొని, మనం చేసేది షాలో ఫ్రై కాబట్టి కొద్దిగా ఆయిల్ అయితే సరిపోతుంది. వడియాలకి ఎలా అయితే మనం ఆయిల్ యూజ్ చేస్తామో సేమ్ అదే విధంగా ఆయిల్ వేసుకుని ప్యాన్ మీద ఇలా మీకు కావాల్సిన సైజులో వడియాలు అయితే పెట్టుకోవాలి. వడియాలు వేసిన తర్వాత మళ్ళీ ఇంకాస్త ఆయిల్ కూడా వేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకోవాలండి. కాస్త ఫ్రై అయ్యాక ఫ్లిప్ చేసుకొని రెండు వైపులా కూడా బాగా ఫ్రై అయ్యేటట్టు చూసుకోవాలి. సో ఇలా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఫైనలీ టేస్టీ టేస్టీ చేపగుడ్ల వడియాలు అయితే రెడీ అయిపోయాయి. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.